శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కుజుడు తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి ప్రవేశించిన కారణం చేత వాటిని ఆ యొక్క రోజులను ఆ యొక్క పరిస్థితిని రుచక యోగము అంటారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా జాతకంలో మీ యొక్క జాతకంలో కుజుడు స్వక్షేత్రమైనటువంటి మేషంలో కానీ లేకుంటే వృశ్చికంలో కానీ ప్రవేశించినప్పుడు విశేషంగా అది రుచక యోగం అనేటువంటిది అంటారు. ఇలా చాలా ఉంటాయి. గజకేసరి యోగం, పరివర్తన యోగం, శశమహాయోగం, శశిమహాయోగం, సౌమ్య యోగం, ఇలా చాలా రకాలైనటువంటి యోగములు ఉంటాయి. అయితే ఈ రుచక యోగం ఉన్న సమయం నందు సాధారణంగా బయట అందరూ కూడా ఏం చెప్తున్నారంటే ఈ జాతకం వారికి అద్భుతంగా ఉంటుంది, ఇక వీరికి ఎదురే లేదు, వీరు పట్టిందల్లా బంగారం, ఇక వీరు వెనక్కి తిరిగి చూసుకునే పని లేదు, ఇలా ఎన్నో రకాలైనటువంటి చెబుతూ ఉంటారు. ఖచ్చితంగా యోగం యోగమే, కానీ ఎటువంటి యోగం ఉన్నా మనకు ఏ కష్టము లేకుండా ఉండడం మాత్రం ఉండదు. ఇంకా ఈ రుచక యోగాలు, గజకేసరి యోగాలు వచ్చినప్పుడు కష్టం ఎక్కువ అవుతుంది. ఎందుకంటే కష్టే ఫలి. మనకి కుజుడు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇంకా ఎక్కువ కష్టపెడతాడు. ఆ కష్టపెట్టిన తర్వాత సుఖాన్ని ఇస్తాడు. సో అంటే బాగా కష్టపడ్డా కానీ ప్రతిఫలం లేనటువంటి పరిస్థితుల నుండి కష్టపడ్డ దానికి తగిన ప్రతిఫలానికి మించిన ప్రతిఫలం ఇవ్వడం మంచిదే కదా, దాన్నే యోగం అంటారు. అలాంటి యొక్క రుచక యోగంలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి karkataka rasi. కర్కాటక రాశి వారికి ఈ యొక్క రుచక యోగం అనేటువంటిది లాభిస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క karkataka rasi వారికి లగ్నాత్ గురుగ్రహ సంచారం అనేటువంటిది ఉంది. అయితే మొదటి ఇంట గురువు ఎప్పుడు లాభించడు, కానీ అతను స్వయాన ఈ యొక్క గురువు పేరు బృహస్పతి, ఆయనది పునర్వసు నక్షత్రము, karkataka rasi కాబట్టి తన సొంత ఇంట్లో ఉన్నట్టుగానే భావించాలి. కాబట్టి ఖచ్చితంగా అక్కడ జరిగేటువంటి నష్టాన్ని అయితే జరగకుండా చేస్తాడు. అదొకటి మంచి పరిణామం చెప్పొచ్చు. రెండవ స్థానంలో కేతుగ్రహ సంచారం ఉండడం వలన మీకున్నటువంటి మీ ఫైనాన్షియల్ స్టేటస్ పూర్తిగా కూడా రివర్స్గా చూపించేటువంటి వాడు. అలాగే ఏవైనా ఇంకా అప్పులు చేసేటట్టు కానీ లేకుంటే ఇంకేదైనా ఫినాన్స్ తీసుకోవడం కానీ జరిగే అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది. ఇక విశేషంగా చూసుకుంటే మూడవ ఇంట ఉన్నటువంటి శుక్రుడు నాలుగవ ఇంట తన స్వక్షేత్రానికి వెళ్ళిపోయిన కారణం చేత వీరు విశేషంగా ఏవైనా సరే కుటుంబ సభ్యులలో కాస్త ఉన్నటువంటి జరగాల్సినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో సక్సెస్ఫుల్గా అవుతాయి. అంటే మీరంతా కూడా కలిసి ఉంటున్నారు, అన్నదమ్ములు లేదా తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నారు, లేదా ఒకటే ఇంట్లో పైన పోర్షన్లో ఒకళ్ళు కింద పోర్షన్లో ఒకళ్ళు ఉండేటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా. వారికి విశేషంగా ఏంటంటే ఏదన్నా ఒక పని అవుతే కుటుంబ సభ్యులందరికీ సంబంధించి మంచి జరుగుతుంది అనేటువంటి క్రమంలో ఈ రాశి వారికి అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. ఇక విశేషంగా ఈ karkataka rasi వారికి ఐదవ స్థానం ఏదన్నా సరే మంచి రిలేషన్షిప్లోకి వెళ్ళడం, మంచి టీంతోని కలవడం, లేదా మంచి ప్రాజెక్టులో చేరడం, ఇలాంటివన్నీ అన్నమాట. ఇవన్నీ కూడా పాపగ్రహ సంచారము లాభస్థానమైనటువంటి స్వక్షేత్రమైనటువంటి వృశ్చికంలోకి రావడం వల్ల చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా ప్రత్యేకంగా చెప్పాలి అని అంటే బుధుడు కూడా కలిసి ఉన్నాడు కాబట్టి వీరు చేపట్టిన పనులన్నీ కూడా ఒక టీం ఫార్మేషన్ అయ్యి, అంటే ఒక టీంలో ఒక మెంబర్గా మీరు చేసిన పనులన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. మీరు స్వీయంగా ఏదైనా సరే నిర్ణయం తీసుకున్న అది కూడా లాభించే అవకాశం ఉంటుంది. మీరు చేసినటువంటి పనులు మీ యొక్క పనులకు తగ్గ ప్రతిఫలము మంచి అప్రిషియేషన్స్ రావడం కూడా జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలనంటే ఈ యొక్క karkataka rasi వారికి ఈ యొక్క రుచక యోగం అనేది చాలా లాభిస్తుందని చెప్పవచ్చు. ఇక karkataka rasi వారికి సంబంధించి అష్టమ స్థానంలో రాహువు. అష్టమంలో రాహువు ఎలా ఉంటుందనంటే ఉదాహరణకు చెప్తానండి మీకు, దానివల్ల మీకు బాగా అర్థం చేసుకోగలరు. ఒక అతనికి ఏవో వ్యసనాలు ఉన్నాయి, ఓ సిగరెట్ తాగడమో ఓ మందు తాగడమో ఏదో ఉందనుకోండి. అతను అవి ఏవి వద్దు అని ప్రశాంతంగా తన ఇంట్లో తానుంటే స్నేహితుల రూపంలో కానీ, ఎక్కడన్నా ఫంక్షన్ జరిగితే బంధువుల రూపంలో కానీ వచ్చి, అదేమిటి పర్లేదు నువ్వేమీ తీసుకునే పని లేదు, మాతో పాటు వచ్చాయని తీసుకెళ్ళి తనని మళ్ళీ నాశనం చేసేటువంటి క్రమంలో ముందుకెళ్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు స్నేహితులు కానివ్వండి, బంధువులు కానివ్వండి, మళ్ళీ మీ పాత వ్యసనములకు దారి తీసేటువంటి క్రమం జరుగుతుంది. కాబట్టి అటు జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది. ఇక నవమ స్థానమునందు శని చండాల యోగంలో ఉన్నాడు కాబట్టి దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు యాక్సిడెంట్లు జరిగేటువంటి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయములు మాత్రమే. డీటెయిల్డ్గా జాతకం కావాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కు మీ పేరు, మీ date of birth, time, place WhatsApp చేయండి. చాలామంది పేరు ఒకటే చెప్పి జాతకం చెప్పమంటూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో అలా కుదరదండి. కంపల్సరీ మీ పేరు, మీ date of birth, time, place ఉంటేనే జాతకం డీటెయిల్డ్గా చెప్పడం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి విశేషంగా ఉన్నటువంటి గ్రహస్థితులు గోచారం ప్రకారంగా ఎలా ఉండబోతుందనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. వీరిప్పుడు చదవలసినటువంటి మంత్రం ఏమిటి? రుచక యోగము అనగానే కుజుడు తన స్వక్షేత్రంలో సంచరిస్తున్న కారణం చేత విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి ఆరాధన, అలాగే కుజగ్రహానికి సంబంధించిన జపము వీరికి విశేషమైనటువంటి శక్తినిస్తుంది. ఇందులో భాగంగా సర్ప సంబంధిత దోషములున్న వారికి కూడా ఆ దోషములన్నీ పోతాయి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాలు వారు నిత్యము ఈ రుచక యోగం ఉన్న నెల రోజులు చదువుకోవడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది.
అందులో భాగంగా నవనాగుల యొక్క మంత్రం ఉంటుందండి. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తథా. ఈ నవనాగులు కూడా చూసుకుంటే మనకు శివుడి యొక్క మెడలో ఉన్నటువంటి వాసుకి దగ్గర నుంచి మొదలు పెడితే విష్ణుమూర్తి కింద ఉన్నటువంటి పద్మనాభుడి వరకు కూడా పూర్తిగా 9 సర్పముల యొక్క నామములు నిత్యం 11 సార్లు పఠించిన మేరగా వారికి ఉన్నటువంటి సర్పదోషం అనేటువంటిది పోతుంది. అలాగే కుజ అరిష్టేతు సుసంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే. ఈ మంత్రం చదవడం వల్ల కూడా విశేషంగా మీ జాతకంలో ఉన్నటువంటి కుజదోషం అనేటువంటిది పోతుంది. ఈ రుచక యోగం ఉన్నప్పుడు ఈ నెల రోజులలో విశేషంగా ఎక్కడైనా సరే మంగళవారం నాడు ఒక బ్రాహ్మణుడికి ఎర్రటి ధోవతి అంటే పంచలో కందిపప్పు 7.25 కేజీలు పెట్టి దానం చేసిన మేరకు జాతకరీత్యా ఉన్నటువంటి కుజదోషం పోతుంది. ఇంతకు మించి పెద్ద పెద్ద హోమాలు పూజలు చేయాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే సర్ప సంబంధిత దోషములు పోవాలి అని అంటే ఈ నెలలో ఎక్కడైనా ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రానికి వెళ్ళండి. ఉదాహరణకు మోపిదేవి దగ్గరలో ఉందనుకోండి, మోపిదేవికి వెళ్ళండి. అక్కడ దేవాలయ ప్రాంగణంలో మీకు ఎక్కడైనా కాస్త మట్టి దొరికితే తెచ్చుకోండి. ఇలా 6 స్కంద క్షేత్రాలు దర్శించి ఆ క్షేత్రముల దగ్గర ఉన్నటువంటి మట్టిని తీసుకొని రండి. ఆ తర్వాతకి అదంతా స్టోర్ చేసుకొని ప్రతి మంగళవారం నాడు కూడా మొదలు నీళ్ళలో కాస్తంత మట్టి వేసుకొని స్నానం చేసిన తర్వాతకి మీరు నార్మల్గా స్నానం చేసేయచ్చు. వీటినే మృత్తికా శౌచ నివారణము అంటారు. శరీరానికి ఉన్నటువంటి సర్ప శౌచం ఏదైనా ఉంటే ఈ మృత్తికం అంటే మట్టి ద్వారా ఆ యొక్క దోషం అనేటువంటిది పోతుంది. అలాగే వీలైనంత వరకు కూడా ఇంకా ఎవరికైనా సరే విపరీతంగా సర్ప సంబంధిత దోషములుంటే ఈ రుచక యోగమున్న కార్తీక మాసంలో నాగ ప్రతిష్టలు చేయించడం వల్ల కూడా విశేషమైనటువంటి శక్తి కలుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు నేను చెప్పిన ఇవన్నీ కూడా చేయడం విశేష సత్ఫలితాన్ని ఇస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం ఉంటుందండి. సుబ్రహ్మణ్యాష్టకం కానివ్వండి, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క శ్లోకం కూడా ఉంటుంది. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతిం మహాద్యుతిం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఈ విధంగా ఆ యొక్క మంత్రం చదివిన విశేషంగా జాతక సంబంధిత దోషములు, కుజదోషములు, సర్పదోషములు పోతాయి. ఇక చాలామంది ఏంటంటే పేరు ఒక్కటే చెప్పేసి నా జాతకం చెప్పండి అని అడుగుతూ ఉంటారు. ఎప్పుడైనా జాతకం కావాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం మీకు అందించడం జరుగుతుంది. అయితే ఈ జాతకం నేను ఖచ్చితంగా 60-70 పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. డీటెయిల్డ్గా జాతకం గురించి 15 నుంచి 20 నిమిషాల వరకు మాట్లాడడం కూడా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.